హాయ్ అండి.
Hello madam.
ఏపీలో ఇప్పుడు రాబోయే 2 నెలల్లో మనకి ఎన్నికలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు ఏపీకి?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటాడు అనుకుంటున్నాం మేడం.
ఎందుకు చంద్రబాబు నాయుడు వస్తే ఎలాంటి డెవలప్మెంట్ జరగవచ్చు?
అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్ని డెవలప్మెంట్ అవుతాయి మేడం. ఇంకా నిరుద్యోగం చాలా మంది ఉన్నారు కదా మేడం, అది కూడా డెవలప్ అవుతుంది కదా మేడం. అందుకని
అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉంది అని ప్రజలు భావిస్తున్నారు కదా. సో ఇప్పుడు మళ్ళీ మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు సంవత్సరానికి ఇస్తాను అంటున్నాడు. మరి ఇంకా అప్పుల పాలు అవ్వదా?
కానీ దానికి తగ్గట్టుగానే చేస్తాడు కదా మేడం. మరి ఇప్పుడు ఉన్నట్లా మూడు రాజధానులు చేస్తాను అట్లా అయితే చెప్పట్లేదు కదా మేడం.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇక్కడ హైదరాబాద్లో ఫ్రెషర్స్కి అయితే చాలా ఇబ్బంది ఉంది. అక్కడ డెవలప్ అయిందంటే ఫ్రెషర్స్కి, ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి అందరికీ ఉపయోగపడుతుంది కదా మేడం.
సో ఇప్పుడు అదే కాకుండా విద్యార్థులు వలస వెళ్ళడం జరుగుతుంది, ఉద్యోగాల కోసమైనా విద్య కోసమైనా. సో అలాంటి వలస అనేది తగ్గుతుందా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే?
చాలా వరకు తగ్గుతుంది మేడం, చాలా వరకు తగ్గుతుంది అది.
అంటే ఇప్పుడు మళ్ళీ ఒకవేళ సీట్స్ వస్తే చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని సీట్లు వస్తాయి, వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
అది అయితే చెప్పలేం మేడం, ఎందుకంటే మా ఒపీనియన్ అయితే వస్తాడు అని మేడం.